Welcome to Vision5TV. Adah Sharma ప్రస్తుతం మీడియాలో ట్రెండ్ అవుతుంది. సుశాంత్ సింగ్ రాజ్పుత్ ఉన్న ఇంట్లోకి ఆదా శర్మ షిఫ్ట్ అయింది. ఈ వార్తలు ఇప్పుడు ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. ఈ విషయం మీద ఆదా శర్మ జాతీయ మీడియాతో ముచ్చటించింది. సుశాంత్ సింగ్ ఇంట్లోకి రావడంపై స్పందించింది. మామూలుగా అయితే ఆదా శర్మ బంద్రాలోని పలి హిట్లోని ఉండేదంట. అక్కడి నుంచి ఎప్పుడు బయటకు రాలేదు. కానీ ఈ మధ్య అక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయిందని, కేరళలోని తన ఇల్లు చాలా విశాలంగా ఉంటుందంట. పక్షులు తిరగడానికి, వచ్చి వాలడానికి చుట్టూ చెట్లు ఉండేవంట. అలాంటి ఓ ఇంటి కోసమే ముంబైలో చాలా వెతికిందంట. సుశాంత్ సింగ్ రాజ్పుత్ ఉన్న ఇల్లు బాగా నచ్చిందంట. ఇప్పుడు ఆ ఇంటికి పూర్తిగా రీమోడలింగ్ చేయించిందంట. పెయింటింగ్ వేయించుకుందంట. ఒక ఫ్లోర్ను పూజ గదిగా మార్చిందంట. డ్యాన్స్ రూమ్, మ్యూజిక్ రూమ్ ఇలా అంటూ డిజైన్ చేసేసిందంట. ఆదా శర్మ ప్రస్తుతం వెబ్ సిరీస్లు, బాలీవుడ్ మూవీస్ అంటూ ఫుల్ బిజీగా ఉంటుంది. ఓటీటీ నేషనల్ స్టార్గా ఆదా శర్మ నిలిచింది. కేరళ ఫైల్స్ సినిమాతో ఆదా శర్మ నేషనల్ వైడ్గా క్రేజ్ దక్కించుకుంది. బస్తర్ సినిమా సైతం ఓటీటీలో అందరినీ ఆకట్టుకుంటుంది. అలా ఆదా శర్మ ఇప్పుడు ఓటీటీ సబ్జెక్టులకు, కాంట్రవర్సీ కథలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తుంది. తెలుగులో ఈ భామ నటించి చాలా కాలమే అవుతుంది.